పూసపోగు పసిడి పుట్టంబు విద్యయు కాయపుష్టి చాల గలిగినేని కాని కులజుడైన ఘనుడని రమ్మంద్రు విశ్వదాభిరామ వినురవేమ. భావం: విలువైన నగలు, పట్టు వస్త్రాలు, విద్య, బలమైన శరీరం ఉన్నట్లయితే అతను కులంలో పుట్టనప్పటికీ గొప్పవాడని పిలుస్తున్నారు అని వేమన భావన. నమశివయనవచ్చు నారాయణనవచ్చు మేలువారి నమ్మి మెచ్చవచ్చు కొంగు కాసు విడిచి గొబ్బున నీరాదు విశ్వదాభిరామ వినురవేమ. భావం: నమశివాయ అని నారాయణ అని ఎవరైనా అనమంటే అనవచ్చు. గొప్పవారిని చూసి అవసరమైతే పొగడవచ్చు. కానీ ఎలాంటి పరిస్థితిలోనూ కొంగున ఉన్న డబ్బును ఎవరికీ ఇవ్వకూడదు అని వేమన భావన. ధనము లేకయున్న ధైర్యంబు చిక్కదు ధైర్యమొదవదేని ధనమొదవదు ధనధైర్మి మరియదగు భూమి నరులకు విశ్వదాభిరామ వినురవేమ. భావం: ధనం లేకపోతే ఏ పని చేయడానికైనా ధైర్యం రాదు. ధైర్యం లేకపోతే ఏ పనిని సాధించలేరు. అందువలన ఈ లోకంలో ధనం, ధైర్యం రెండూ ఉండాలి అని వేమన భావన. కలిమిగలుగ సకల కులములకెక్కువ కలిమి భోగ భాగ్యములకు నెలవు కలిమి లేని వాని కులమేమి కులమయా విశ్వదాభిరామ వినురవేమ. భావం: ధనం ఉన్నట్లయితే ఆ ధనవంతుడు ఏ కులంలో పుట్టినా అన్ని కులాల కన్నా అతని కులం గొప్పదే అవుతుంది. ధనమే భోగభాగ్యాలకు కారణమవుతుంది అని వేమన భావన. లేమి కల్గువాడికే మేలు చేసిన కలసిరాదు ఫలము కాసు కూడా కలిమి కల్గు చోట తులతూగుచుండును విశ్వదాభిరామ వినురవేమ. భావం: బీదవాడికి ఎంత మేలు చేసినా కలిసిరాదు. ధనం కూడా ధనవంతునికే కలిసి వస్తుంది అని వేమన భావన. విత్తహీనమైన వేళలందున తల్లి తనదు యాలు సుహృదుల నెడివారా లెల్ల శత్రులగుదురు రైంతైన నిజమిది విశ్వదాభిరామ వినురవేమ. భావం: ధనం లేకపోతే తల్లి, భార్య, మిత్రులు అందరూ శత్రువులు అవుతారు. ఇది ఎంతైనా నిజం అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.